అయితే నిన్న ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. నార్మల్గా నేను డ్యూటీకి వెళ్ళే టైంకి కస్టమర్ ఉన్నాడు. అంటే అతనికి అక్కడ మొబైల్ దొరికింది. మొబైల్ దొరికితే ఇచ్చిండు. అయితే నార్మల్గా ఏంటంటే ఒక్కొక్కసారి ఫొటోస్ తీయమని ఇస్తారు అన్నట్టు, ఫొటోస్ లైక్ వీడియో తీయమని ఇస్తే నేను తీసుకుంటే అక్కడ చూసి, ఏ ఎందుకు ఫోటో వదులుతున్నావు, నువ్వే కదరా ఫోటోలు తీయమని ఇచ్చినావు అంటే, ఏ లేదు నాకు ఇక్కడ మొబైల్ దొరికింది అందుకే ఇచ్చిన అంట. ఎవరని అంటే దరిద్రం ఏంటంటే అది మొబైల్ అది లాకే ఉంది, పాస్వర్డ్ ఉంది. నేను కెమెరా స్వైప్ చేసి తీసిన అన్నట్టు. నార్మల్గా ఎవరు కొందరు అట్లనే ఇస్తారు కదా, అన్లాక్ చేసి చాలా తక్కువ మంది ఇస్తారు కదా. ఓకే మేబీ ఫోటోలు తీయమంటున్నామో అని నేను ఫోటో తీసేసరికి చూసి, ఏం చెప్తున్నావు, నువ్వే కదా ఫోటో తీయన్నా. ఏ లేదు నాకు ఫోన్ దొరికింది నీకు ఇచ్చిన అంట. తర్వాత మా ఇంకోటి ఉండి కొలిగి ఉండి, ఇక్కడ ఒక అమ్మాయి ఉండే ఆమెది ఎట్లా ఇప్పుడు అది ఎట్లా ఎట్లా నేను చెప్తే తీరా టెన్షన్ పడకు డిలీట్ చేయమంట అని చెప్పినాను. అందరు నాకే దొరుకుతారు, చిత్ర చిత్రంగా ఉంటారు మనుషులు. కానీ ఇంకా నయం, ఇంకా ఎవరైతే ఆ ఫోన్ ఉన్న వాళ్ళు కూడా ఇంకో కొలీగ్ ఉండి అని చెప్పిన అన్నట్టు, చెప్పు వాళ్ళకు ఇట్లా ఫోటో తీసుకున్న వాళ్ళదనుకొని డిలీట్ చేసి చేయర్రి అని. కొందరు కొందరు అయితే సీరియస్ అవుతారు కదా, ఎవరి మెంటాలిటీ ఎట్లుండేది తెలియదు. చెప్పినాక వాళ్ళు నవ్వుకుంటా ఓకే ఓకే నో ప్రాబ్లం అమ్మయ్యా అనిపించింది. ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ వేరు ఉంటుంది. వాళ్ళు ఎందుకు తీసిండు, ఎట్లా తీసుకుంటారు ఫోటోలు, ఏ రకంగా తీసుకుంటారు దొరికితే అని అదో రకంగా గొడవ జనరేట్ అవుతుంది. అందుకే ముందు చెప్పిన అన్నట్టు ఇట్లా ఇన్సిడెంట్ జరిగింది చెప్పాలకు అని. సో అట్లాంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగిద్ది, అది ఫన్నీ షాకింగ్ ఇన్సిడెంట్. ఇక అర్థం చేసుకోవాలి దీన్ని బట్టి. ఇంకోసారి ఏమన్నా ఫోటోలు అడిగినా కూడా తీయదు, అట్లా ఉంటుంది కదా కథ. ఏదో గుర్తుపెట్టుకోర్రా, ఎక్కడ తీసినా ఏం కాదు కానీ గల్ఫ్లో మాత్రం అట్లా చేయకుర్రి. ఎవరి మైండ్ సెట్ ఎట్లుండేది తెలియదు. కొందరు మంచోళ్ళు, కొందరు తిక్కోళ్ళు ఉంటారు. ఎందుకు పెంట పెంట అవుతుంది, చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద తలకాయ నొప్పులు అవుతాయి ఇక్కడ. సో అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండరు. మంచోళ్ళు అయితే ఏం కాదు, కొందరికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. సో అది.